ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండల పరిధిలోని నందమూరు గ్రామంలో ఆధిపత్య కుల అహంకారానికి ప్రాణాలు కోల్పోయిన గౌడ బిడ్డ కాసాని రాజేష్ గౌడ్ కుటుంబాన్ని కలిసి వారికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని జై గౌడ సేన జాతీయ అధ్యక్షులు మొర్ల ఏడుకొండలు ఆధ్వర్యంలో గౌడ సంఘాల నాయకులు భరోసా కల్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ కాసాని రాజేష్ గౌడ్ మృతికి గల కారణాలపై కేసు విచారణ చేస్తున్న ఎస్ఐతో మాట్లాడి హత్య చేసిన వారితో పాటు కేసు సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని వెంటనే అరెస్ట్ చేయాలని కోరారు. ఈ విషయంలో జాతి అహంకారంతో రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి హత్యకు కారణమైన మరో ఇద్దరు నిందితులను కేసులో చేర్చి వారికి కూడా తగిన శిక్ష పడే విధంగా సాక్ష్యాలు, ఆధారాలు సేకరించి కేసులు నిక్షిప్తపరిచి కోర్టుకు అందించాలని కోరినట్లు చెప్పారు. అందుకు సానుకూలంగా స్పందించిన పోలీసు వారు కేసుకు సంబంధించి గౌడబిడ్డ కాసాని రాజేష్ గౌడ్ హత్యలో ప్రత్యక్షంగాను పరోక్షంగా పాల్గొన్న వారిని కూడా నిందితులుగా చేర్చి వెంటనే అరెస్ట్ చేస్తామంటూ ఎస్ఐ హామీ ఇచ్చినట్టు చెప్పారు. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి తరలివచ్చిన గౌడ పెద్దలు, గౌడ యువత మరియు జైగౌడ సేన నాయకులు కలిసి రాజేష్ గౌడ పార్థివ దేహానికి నివాళులర్పించారు.
వీరవాసం మండలం ఏదైతే నిన్న మన గౌడబిడ్డని అత్యంత దారుణంగా కాపు కులానికి చెందిన జనసేన నాయకులు వాళ్ళ యొక్క సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలని చెప్పేసి చిన్న ఏదైతే ఇష్యూ జరిగిందో దానికి కావాలని రోడ్డు మీద అడ్డగించి మరీ మిమ్మల్ని కొడితే మీకు దిక్కెవరు, మిమ్మల్ని చంపేస్తే మీకు దిక్కెవరు, మీరు ఏం చేయగలుగుతారని చెప్పేసి అత్యంత దారుణంగా గుండెల మీద గుండెల మీద గుద్ది ఆ పిల్లగాడిని, అంటే 15 సంవత్సరాల పిల్లగాడు, చెప్పాలంటే సమాజం తెలియని పిల్లగాడు. గత ప్రభుత్వంలో కూడా కాసాని రాజేష్ అనే పిల్లగాడు, గత ప్రభుత్వంలో కూడా అక్కడ అమర్నాథ్ గౌడ్ అనే వ్యక్తిని, గౌడబిడ్డని, 15 సంవత్సరాల గౌడబిడ్డని చెరుకుపల్లి గ్రామంలో అత్యంత దారుణంగా రెడ్డి కులస్తులు తగలబెడితే, ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లాలో నిన్న ఈ కాసాని రాజేష్ అనే గౌడబిడ్డని అత్యంత దారుణంగా కొట్టి మరీ చంపేసిన ఘటన యావత్ రెండు తెలుగు రాష్ట్రాల గౌడ కులస్తులు ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. చెప్పగలిగింది ఏంటంటే ప్రభుత్వానికి మేము ఒక్కటే విన్నవించుకుంటున్నాం. ప్రభుత్వ పెద్దలారా, గౌడ సోదరులారా, ఎవరైతే ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మినిస్టర్లుగా పనిచేస్తున్నారో మీ మీద నమ్మకంతో మీ ప్రభుత్వానికి మేమందరం సపోర్ట్ చేసి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఏదైతే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఏ విధంగా అయితే ఉందో అదేవిధంగా బీసీ అట్రాసిటీ యాక్ట్ తీసుకొస్తామని చెప్పేసి 100 రోజుల్లో తీసుకొస్తామని ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీని నిలబెట్టుకోకుండా దాదాపుగా ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది. మరి ఏదైతే ఆ దాడులు కూడా గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే బీసీల మీద జరిగినాయో అదేవిధంగా ఈ ప్రభుత్వంలో కూడా బీసీల మీద దాడులు జరుగుతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము విన్నవించుకుంటున్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మాకు రక్షణ దొరుకుతుందనే ఉద్దేశంతోనే మేము కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేశాం. మరి ఈ కూటమి ప్రభుత్వంలో భాగమైనటువంటి కొంతమంది నాయకులు అదే బీసీ వర్గాల మీద, మా బీసీ వర్గాల మీద దాడులు చేస్తుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి, ఏ విధంగా మేము రక్షణ పొందాలనేది మీరు ఒకసారి ఆలోచించి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మాకు బీసీ రక్షణ చట్టం ముందుకు తీసుకొచ్చి బీసీలకు రక్షణ కల్పించాలని, అదేవిధంగా ఏదైతే ఈ ప్రాంతంలో పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ ఇష్యూ జరిగిందో, కాసాని రాజేష్ అనే గౌడబిడ్డపై దాడి జరిగిందో, ఈ విషయంలో పోలీసు వారు ఒకే ఒక వ్యక్తిని తప్పుగా చూపించి ఒకే ఒక వ్యక్తి దాడి చేశాడని చెప్పేసి ఒకే ఒక వ్యక్తిని పూర్తిగా బాధ్యుడిగా చేసి ఎవరైతే ముగ్గురు నలుగురు దాడి చేస్తే ఒకే ఒక వ్యక్తిని మిగిలిన ముగ్గురిని కాపాడే విధంగా ఒకే వ్యక్తి మీద కేసు పెట్టడం జరిగిందో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన ముగ్గురిని తప్పించే విధంగా వాళ్ళు ముందుకు పోవడం జరిగింది. ఈరోజు మేము ఆ ముగ్గురు వ్యక్తుల ఇన్ఫర్మేషన్ కూడా పోలీసు వారికి ఇవ్వడం జరిగింది. మరి ఇంత జరిగినప్పుడు కూడా కంప్లైంట్ ఇస్తేనే పోలీసు వారు దాని ప్రకారమే మేము మూవ్ అయ్యాము. ఒకవేళ తాటిపర్రులో జరిగింది, నలుగురు గౌడ బిడ్డలు నష్టపోయాం. ఇవాళ ఈ మండలం వీరవాసం మండలంలో జరిగింది, ఇవాళ ఒక గౌడ బిడ్డలు నష్టపోయాం. ఎన్నాళ్ళు మేము నష్టపోవాలి? ఏ పిల్లినైనా సరే.
దాడి చేసి చంపేయడం జరిగింది. అసలు రాజ్యాంగం మీకు ఏమన్నా మీ చుట్టమా? రాజ్యాంగంలో కానీ ఎక్కడైనా కర్మ సిద్ధాంతంలో కూడా ఒక మనిషిని చంపే హక్కు ఎవరిచ్చారు మీకు? ఒకరు చంపేశారు. చంపేసిన తర్వాత ఇక్కడ ఒక విలేకరులు వచ్చినా వాళ్ళని ఆపించేయడం, లేదన్నా ఏదన్నా ప్రజా కుల సంఘాలు బీసీ సంఘాల వాళ్ళు వస్తే దారులు ఆపేయడం, ఇదే రాజ్యాంగం ఇది. 3 రోజులైంది ఘటన జరిగి. 3 రోజుల నుంచి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, ఈ పార్టీ ప్రభుత్వ పెద్దలు ఎవరన్నా వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించడం కానీ, ఎక్స్గ్రేషియా అవ్వడం కానీ, ఏదైనా సానుభూతి తెలియజేయడం కానీ, మనోధైర్యం నింపడం కానీ చేయలేదు. రాబోయే రోజుల్లో ఇవి చేయకపోతే కనుక ఈ ప్రభుత్వానికి మాత్రం చాలా పెద్ద ఎత్తున బీసీ సంఘాల తరపున, కుల సంఘాల తరపున పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఈ కాసాని రాజేష్ అనే కుటుంబానికి, ఎందుకంటే ఒకే ఒక కొడుకు, ఒకగాని ఒక కొడుకు పోయిన వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. ఏదో కుటుంబ పోషణ కోసం డింకిల్ కంపెనీలో బాయ్ కింద పనిచేసి ఆ కుటుంబాన్ని పోషిస్తే ఇవాళ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈ కుటుంబానికి ఆర్థికంగా, సామాజికంగానే కాదు ఆర్థికంగా కూడా రక్షణ కలగాలంటే మీరు తక్షణమే ప్రభుత్వం స్పందించి ఒక 25 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించకపోతే గౌడ సంఘాలు, బీసీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను.
జోహార్ కాసాని రాజేష్ గౌడ్, జోహార్ కాసాని రాజేష్ గౌడ్, జోహార్ కాసాని రాజేష్ గౌడ్.